బాబు షూరిటీ – మోసం గ్యారంటీ” కార్యక్రమంలో భాగంగా గుంటూరు నగరంలోని 12వ వార్డు, 17వ వార్డు, 56వ వార్డు, 4వ వార్డు మరియు 6వ వార్డులలో వైఎస్ఆర్సీపీ వార్డు సమావేశాలు జయప్రదంగా నిర్వహించారు. ఈ సమావేశాల్లో గుంటూరు నగర వైసీపీ అధ్యక్షురాలు మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా ముఖ్య అతిథిగా పాల్గొని కార్యకర్తలకు మార్గనిర్దేశనం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజల భవిష్యత్తుని తాకట్టు పెట్టే విధంగా ఎన్నికల్లో ఇచ్చిన టీడీపీ హామీలు పూర్తిగా మోసపూరితమని స్పష్టం చేశారు. ప్రజల మధ్య చిత్తశుద్ధితో సేవ చేయాలన్నదే వైఎస్ఆర్సీపీ లక్ష్యమని తెలిపారు.
కరోనా సమయంలో నిజంగానే ఏ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఉండరు నాకు తెలుసు. ఎందుకంటే కోవిడ్ సమయంలో కూడా వైద్యం అందుబాటులో తెచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని మనం అందరం నిజంగా చెప్పినా చెప్పకపోయినా కూడా అందరినీ గుర్తుపెట్టుకుని స్కూల్లే అకామిడేట్ చేశారా, హాస్పిటల్లే అకామిడేట్ చేశారా, లేకపోతే ఎక్కడైనా ప్రైవేట్ స్కూల్లే తీసుకున్నారా, మాక్సిమం ఆయన చేయాల్సిందంతా చేసుకుంటానే వచ్చారు. వీళ్ళేదో చెప్తున్నారు, ఎన్నో చెప్తున్నారు, ఏం అభివృద్ధి చేశారు, ఏం చేశారండి. 2 సంవత్సరాలు కరోనా సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అండగా ఉన్నారు. మీలాగా సంవత్సరం పాలన వచ్చినా కూడా ఇప్పుడు దాకా కూడా ఒక సంక్షేమ పథకం కరెక్ట్ గా అమలు చేయలేకపోతే ఏం కరోనా వచ్చింది, ఏం వచ్చిందని ఈ సంవత్సరం లోపల 1,00,000 కోట్లు మీరు దేనికి ఖర్చు పెట్టారని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నిస్తే గొంతు మేము ఉన్నాం కాబట్టే భయపడుతున్నారు. ఈ రోజు మీరు ఎక్కడ చూడండి, ముగ్గురు ఎక్కువగా గుర్తుపెట్టుకునేది జగన్మోహన్ రెడ్డి గారి 3 వర్గాలు. ఒకటి కూటమి ప్రభుత్వం. రేపు జగన్ ఏం చేస్తాడో, మా మీద ఏం చెప్తాడో, మా తప్పుల్ని ఏమెత్తుతాడో, మా అవినీతిని ఎక్కడ బయట పెడతాడో అని చెప్పి భయపడుతున్నారు. ఎందుకంటే ప్రజల్లో కూడా.